ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో ఎవరైతే నిరుపేద కుటుంబ సభ్యులు ఆరోగ్యశ్రీ కార్డుకి ఎలిజిబిలిటీ లేని నిరుపేదలు ఈ రాష్ట్రంలో ఇబ్బందులు గురి కాకూడదని ఒక ఆలోచనతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు 6 నెలల కాల వ్యవధిలోనే మన నియోజకవర్గంలో 130 మంది ఎవరైతే సీఎం రిలీఫ్ ఫండ్ అప్లై చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా 8 మందికి, ముగ్గురికి ఎల్ఓసీలు, 5గురికి సీఎం రిలీఫ్ ఫండ్ ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా గత ప్రభుత్వంలో ఒకసారి ఒకసారి అని చెప్పి ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కనీసం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తీసుకోవాలంటే ఎంత కష్టపడాల్సి వచ్చేదో మీ అందరికీ కూడా తెలిసిన విషయం. 6 నెలల కాల వ్యవధిలో మళ్ళా ఈ వీక్లోనే ఇంకొక 30-40 చెక్కులు కూడా మన నియోజకవర్గానికి రెడీ అయ్యి ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకి ఏవైతే ఎలక్షన్ ప్రచారాల్లో చెప్పామో ఇది ప్రజా ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని నిరూపించుకునే దానిలో భాగంగా ఈరోజు ఈ ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో మీకు తెలుసు ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అయినా కూడా పేదవాడు ఇబ్బంది పడకూడదు ఈ రాష్ట్రంలో అని చెప్పి ఈ ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మేము అడిగిన వెంటనే ఈ చెక్కులు మాకు నియోజకవర్గానికి బడుగు బలహీన వర్గాలకి పేదలకు ఇచ్చినందుకు ముందుగా ముఖ్యమంత్రి వర్యులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో చెక్కులు బూసి రంగయ్య, అలాగే పిట్టా ప్రవీణ్, గద్దా కౌశిక్ చౌదరి, కిలారి విజయ్, జాజుల సుప్రజ, దారా కళ్యాణి, అనుమోలు మాధవరావు, ఆర్ సాయి సుమంత్, వీళ్ళు 8 మందికి ఈరోజు ఈ చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి ముందుగా మరొకసారి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తాము. బూసి రంగయ్య 1,43,502 రూపాయలు.